Telugu రాష్ట్ర ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మీ మధ్యలోకి రావడానికి చాలా చాలా సంతోషంగా ఉంది. మీకు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పాలని నేను చాలా సంతోషపడుతున్నాను. Very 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 happy new year అండి. God bless you all so much. ఈ గత 2018 మీకు అందరికీ మంచి జరిగిందని అనుకుంటున్నాను, మంచి జరగాలని కోరుకుంటున్నాను. మీరందరూ బాగుండాలి. Happy new year, God bless you. 2019లో మనందరికీ జగనన్న సీఎం అయి గెలవాలని, సీఎం అయి మనకి పరిపాలించాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. వైఎస్ఆర్సీపీ ఫ్యామిలీ మెంబర్స్కి, వైఎస్ఆర్సీపీ ఫ్రెండ్స్కి, తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ very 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 happy new year. God bless you all. మీరందరూ బాగుండాలని ఎప్పుడూ కోరుకుంటాను. మీ Deepika. Hi Kondababu, happy new year. Hi Mokaraju, happy new year. మీకు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఇది లాస్ట్ డే, ఇంకా ఫ్యూ అవర్స్ ఉంది న్యూ ఇయర్కి, 2019 రావడానికి. సో అందరూ బాగుండండి. Happy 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 new year. God bless you all so much. Everyone hi from America. మీరందరూ నన్ను ఆదరించి నా వీడియోస్ చూస్తూ, నేను చెప్పింది వింటూ, వీడియోస్ షేర్ కూడా చేస్తున్నందుకు మీకు చాలా చాలా thank you అండి. God bless you really. I just wanted to say hi. Live వచ్చి అందరికీ హాయ్ చెప్పాలని, హ్యాపీ న్యూ ఇయర్ విషెస్ చెప్పాలని వచ్చాను. ఎస్పెషల్లీ వైఎస్ఆర్సిపి ఫ్రెండ్స్కి, వైఎస్ఆర్సిపి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ happy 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 new year. God bless you all. ఇంకా ఫ్యూ అవర్స్ కదా to enter 2019. That's nice. <clears throat> Hello Veerachandra Dara, happy new year. Naidu Bonnu, happy new year. Syed సలాం అలైకుమ్, happy new year. Gangacharan Ramakrishna hi. Parupudi Joshua, happy new year. Ramakrishna, happy new year. Thank you, thank you so much. Happy new year అండి మీ అందరికీ. Happy new year. God bless you all. Thank you. Ambati Nagarjuna Reddy, happy new year. Srinath Reddy Matta, happy new year. God bless you. Hi Rasool, happy new year. Thank you, thank you. Happy new year.
Bhairava Swamy, happy new year. జై జగన్. ఎస్, జై వైఎస్ఆర్సీపీ, జై జగన్ అన్న, హ్యాపీ న్యూ ఇయర్. నేను బాగున్నాను Srinivas Reddy. Very quickly happy new year చెప్దామని I came here. So happy new year అందరికీ. Thank you, thank you, thank you Srinivas Reddy garu, thank you so much. Thank you Sunny Boni, happy new year. Hi everyone, hi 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 అందరికీ happy new year. Have a fantastic 2019. కొన్ని రెజల్యూషన్స్ తీసుకోండి, కొన్ని చేంజెస్ తీసుకోండి. నేనైతే కొంచెం వెయిట్ లాస్, కొంచెం బక్కగా అవుదాం అనుకుంటున్నాను 2019లో. So let's see how it will go. Cigarette తాగే వాళ్ళు సిగరెట్ తాగకూడదు అని రెజల్యూషన్ తీసుకోండి. లావు ఉన్న వాళ్ళు బక్క కావాలని రెజల్యూషన్ తీసుకోండి. తాగే వాళ్ళు తాగకూడదు అని రెజల్యూషన్ తీసుకోండి. లేట్గా లేసే వాళ్ళు త్వరగా లేవడానికి రెజల్యూషన్ తీసుకోండి. సో ఏదో ఒక రెజల్యూషన్ తీసుకోండి అండ్ వర్క్ ఆన్ it. 2019లో మీకు మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. I'm good, నేను బాగున్నాను, అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటాను నేను. సో 2019లో ఇంకా మనము 3 మంత్సే ఉంది, కష్టపడాలి. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ ఇంకా అతి వేగంగా పనిచేసి కష్టపడి మన జగనన్నని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. సో కష్టపడదాము. వీడియోస్ చేయగలిగిన వాళ్ళు చేయండి, చేయలేని వాళ్ళు షేర్ చేయండి. గ్రామాల్లో పల్లెల్లో చెప్పండి, వైఎస్ఆర్సీపీ నవరత్నాల గురించి చెప్పండి, అన్న ప్రవేశపెట్టిన ప్రతి ఒక్క పథకం గురించి చెప్పండి. అన్న వస్తే మన ప్రజలకి ఏం మంచి జరుగుతుందో చెప్పండి. 2019లో ఇది ఒక రెజల్యూషన్ తీసుకోండి. ఒక 2 మంత్స్ కష్టపడదాం పార్టీ కోసము. సో మీరందరూ బాగుండాలి. Have a fantastic 2019. Okay, God bless you all. Thank you for coming live. నా లైవ్ చూస్తున్నందుకు మీకు అందరికీ చాలా చాలా thank you అండి. God bless you. Have a fantastic fantastic happy new year. God bless you all. Bye. Thank you.